ఓం శ్రీ సాయిరామ్. సాయిబాబా పాద పద్మాలకి నా నమస్కారాలు. నా పేరు కవిత,
హ్మ్.
మా హస్బెండ్ పేరు అనంతరెడ్డి. నేను ఒక బాధతో, బాగా బాధలో ఉండి నేను బాబాయ్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి నాకు ఇలా బాధేస్తుంది బాబాయ్ నాకు అని చెప్పా. చెప్పినప్పుడు నువ్వు ఏం చేయొద్దు, సాయిబాబాని నమ్ముకో, నువ్వు బాబాని నమ్ముకుంటే నీకు ఎప్పుడు కష్టాలు అనేవి ఉండవు, నువ్వు పూర్తి నమ్మకాన్ని వహించు, నీకు ఎలాంటి కష్టాలు దరిచేరవు అన్నారు బాబాయ్ గారు. నేను అలానే బాబా దగ్గరికి వచ్చాను. ప్రతి గురువారము భజనకు వచ్చేదాన్ని. అలా సంవత్సరం 2 సంవత్సరాలు వచ్చాక నాకు ఎలాంటి కష్టాలు అనేవి ఇక లేవు, బాధలు అనేవి పోయినవి. సాయి మనం నమ్ముకుంటే మనం వెన్నంటే ఉంటాడనేది నా పూర్తి నమ్మకం. వ్యవసాయం చేస్తుంటారు. మా పిల్లలు ఇద్దరు, పెద్ద బాబు బీటెక్, చిన్న బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ చేస్తున్నారు.
హ్మ్.
ఇద్దరు హైదరాబాద్లో ఉన్నారు. కొంచెం చిన్న బాబు చికాకు చేసినప్పుడు బాబా గారిని నమ్ముకున్నాను. బాబా మీరే మా అండ ఉండాలి, బాబుని సెట్ చేయాలనేది అనుకున్నాను. బాబా వెన్నంటే ఉన్నారు. ఆ సమస్యలోంచి బయటపడేశారు. బాబు ఇప్పుడు మంచిగా చదువుకుంటున్నాడు, బాగా ఉంటున్నాడు. సాయిబాబా పాదాలు కాదు పదాలను పట్టుకోమన్నది నాకు బాగా నచ్చింది.
ఓకే.
పదాలను పట్టుకోవాలి, చేసే పనిలో ఉండాలి, శ్రద్ధతో ఉండాలి. లవ్ ఆల్ సర్వ్ ఆల్ అనేది కూడా బాగా నచ్చింది నాకు.
ఓకే.
ఇప్పుడు అన్నిలో కూడా బాబా ఉన్నాడని మనం శ్రద్ధతో చేయాలి.
మీరెప్పుడు గుర్తించారండి సాయి సంస్థని గాని, స్వామిని గాని అసలు? మీకెవరు పరిచయం చేశారు?
మాకు వెంకటరెడ్డి బాబాయ్ గారు పరిచయం చేశారు 2016లో.
హ్మ్. ఏ సంవత్సరం? ఓకే. అప్పటినుంచి స్వామి కార్యక్రమం.
ప్రతి గురువారం భజనకు వస్తూ ఉంటాము.
ఓకే.
ప్రతి పనిలో పాల్పంచుకుంటాము. ప్రతి కార్యక్రమంలో వస్తున్నాం.
హ్మ్. హ్మ్. పుట్టపర్తి ఎళ్లారండి?
పుట్టపర్తి వెళ్ళాము.
హ్మ్.
సాయి నాకు పిలుపు లేదేమో, పుట్టపర్తి దాకా వెళ్ళాము. గుళ్ళోకి వెళ్ళకుండానే వచ్చాము. మా బంధువు చనిపోవటం వలన మళ్ళీ ఎప్పుడు సాయి నన్ను పిలుస్తాడా అని ఎదురు చూస్తున్నాను.
హ్మ్. హ్మ్. అక్కడ పుట్టపర్తి వరకెళ్ళి ప్రశాంతి నిలయం వరకొచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చేసారు.
రిటర్న్ వచ్చేసేసాను, మళ్ళీ వెళ్ళలేదు,
ఓకే. మళ్ళీ ఎళ్ళలేదు ఇక. హ్మ్. సేవల్లో గాని మళ్ళీ ఇంకెప్పుడు ఎళ్ళలేదు ఇంకా.
ఇంకెప్పుడు వెళ్ళలేదు, పాలు పంచుకోలేదు.
ఓకే. హ్మ్. ఇక్కడ జక్కపల్లి మందిరంలో సేవా యాక్టివిటీస్‌లో పాల్గొంటారు కదా!
పాల్గొంటున్నాను.
మీ ఇంకా ఏమన్నా అనుభవాలున్నాయండి ఈ సేవల్లో గాని, మీ ఫ్రెండ్స్‌తో గాని?
ఇక ప్రతి దాంట్లో కూడా సాయినే వేడుకుంటున్నాము.
హ్మ్.
మేము కొత్తగా గృహాన్ని నిర్మించుకున్నా కూడా బాబా భజన పెట్టించుకున్నాము, బాబానే వేడుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
ఎలా ఉంది మీ అనుభూతి స్వామి సంబంధించి?
చాలా ఆనందంగా ఉంటుంది. నమ్మితే నమ్మకంతో.
ఏదో ఒక అనుభూతి ఉంటుంది కదా, స్వామి ఈయన భగవంతుడు అని.
అదే నేను బాగా బాధలో ఉన్నప్పుడు బాబాయ్ గారికి చెప్తే, బాబాని నమ్ముకుంటే నీకు కష్టం దరిచేరదు అన్నారు.
ఓకే.
అప్పుడు నేను బాబాని గట్టిగా నమ్మాను. ఇంకా నాకు ఎలాంటి ఇబ్బందులు రాలేదు. అప్పుడు బాబాని నమ్మాను.